ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవా, మీ మాటలు నేర్పించబోతూ ఉండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి తండ్రి. వింటున్న ప్రతి ఒక్కరికి వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునే పాఠం ఏమిటంటే మారు మనస్సు లేని నీతిమంతులు అనే పాఠాన్ని మనం నేర్చుకుని పోతున్నాం.
నీతిమంతులు.
ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం అంటే మనము
మారు మనసు లేని
ఏం పాఠం సుజాత?
మారు మనసు లేని నీతిమంతులు.
మారు మనస్సు లేని నీతిమంతులు అనే పాఠాన్ని మనం నేర్చుకున్నాం. అయితే ఇందులోనే రెండు భాగాలుగా మనం నేర్చుకోవచ్చు. మారు మనస్సు ఉన్నవారు, మారు మనస్సు లేనివారు. క్రైస్తవ జీవితంలో కుమారి గారు వింటున్నారా? రాసుకుంటున్నారా? మారు మనస్సు ఉన్నవారు, మారు మనస్సు లేనివారని కూడా చెప్పుకోవచ్చు మనం. అందుకనే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రభు పరిచర్యలో ముందు నడవాలని మీ అందరికీ నేర్పించడం జరుగుతుంది. ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం మనము?
మారు మనసు లేని నీతిమంతులు.
మారు మనస్సు లేని నీతిమంతులు అనే పాఠాన్ని మనం నేర్చుకుని పోతున్నాం.
నీతిమంతులు.
అయితే దేవుని పిల్లరా, మొదటిగా మారు మనస్సు కలిగిన వారు ఎలా ఉంటారు? మారు మనస్సు కలిగిన వారు ఎలా ఉంటారు? ఒకసారి అపోస్తులుల కార్యములు 2వ అధ్యాయం చూడగలిగితే
పేజీ నెంబర్ 104.
ఏమంటే మారు మనస్సు నిజంగా కలిగిన వారు ఎలా ఉంటారంటే 2వ అధ్యాయము
104.
ఒకసారి మనం చూడగలిగితే,
అపోస్తలుల కార్యములు.
పెంతెకోస్తు పండగ దినము వచ్చినప్పుడు వారందరూ ఒక చోట కూడి ఉంటారండి.
అందరూ ఒక చోట కూడి
2వ అధ్యాయము మొదటి వచనము, పెంతెకోస్తు పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
కూడి.
అయితే ఎవరెవరు కూడి ఉన్నారంటే 5వ వచనంలో చెప్తూ ఉన్నాడు.
ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తి గల యూదులు యెరూషలేములో కాపురముండిరి. ఇది ఎంతమంది అక్కడ కూర్చున్నారంటే దాదాపుగా 7వ వచనంలో చెప్తుంది, 8వ వచనంలో చూడండి ఒకసారి.
మనలో ప్రతివాడు
మనలో ప్రతి వాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాట్లాడటం మనం వినుచున్నామే.
పుట్టిన దేశపు భాష
పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదొకియా, పొంతు ఆసియా, ఫ్రుగియా, పంఫూలియా, ఐగుప్తు అను దేశములందలి వారు, కురేని దగ్గర లిబియా ప్రాంతముల యందు కాపురమున్నవారు, రోమా నుండి పరదేశులుగా వచ్చిన వారు, యూదులు, యూదమత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీయులు మొదలైన మనమందరము.
పొంతు, ఆసియా, ఐగుప్తు అను దేశ కురేనే దగ్గర కాపురం యూదులు, క్రేతీయులు, అరేబీయులు మొదలైన మనమందరం
అంటే ఎంతమంది కూడున్నారు? వీరందరూ కూడా పెంతెకోస్తున్న పండగ దినమున మేడ మీద గదిలో వీరందరూ కూర్చున్నారు.
రెండు ఇప్పుడు
అక్కడ వీరందరి మధ్య లేచి పరిశుద్ధాత్ముడు వారి మీదికి వ్రాలగానే లేకపోతే దిగగానే పేతురు గారు ప్రసంగిస్తూ ఉన్నారు. ఏమండి, పేతురు గారు ప్రసంగిస్తూ ఉన్నారు. 14 వచనంలో చూడండి. అయితే పేతురు ఆ పదనకులతో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను.
వారితో ఇట్లనెను.
అయితే పేతురు గారు వారికి వాక్యాన్ని చెప్తూ ఉన్నారు. ఏమండి, పేతురు గారు వారికి వాక్యాన్ని చెప్తుంటే 36వ వచనం ఒకసారి చూడండి. 36వ వచనం, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
నియమించాను.
ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను.
చెప్పాను.
అయితే పేతురు గారు ప్రసంగించారండి. లేఖనాలన్నింటినీ కోట్ చేస్తూ వారికి మొత్తం చరిత్ర చెప్తూ ఈ 2వ అధ్యాయంలో పేతురు గారు పెంతెకోస్తు పండగ దినాన్న ప్రసంగించినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి మారు మనస్సు వచ్చేసింది. అక్కడ ఉన్న వాళ్ళకి మారు మనస్సు వచ్చేసింది. వారు చూడండి 37వ వచనంలో వారు అడుగుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఏమని? వారి మాట విని హృదయములో నొచ్చుకొని, హృదయములో నొచ్చుకొని అంటే అర్థం ఏం వేశాడు? పొడవబడి. ఒకటేసిందండి చూడండి పైన, హృదయంలో నొచ్చుకోవటం అంటే వాక్యం చేత పొడవబడటం.
యేసు మూల భాషలో పొడవబడు.
మూల భాషలో ఏమనుంది? పైన నొచ్చుకొని అన్న దగ్గర ఒకటేసింది, కింద ఫుట్ నోట్లో కింద రాయబడి ఉంటుంది ఏమని?
పొడవ పొడవబడి పొడవబడి
మూల భాషలో పొడవబడి, వాక్యము చేత వారు పొడవబడి సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను వాళ్ళందరూ అడిగారనమాట.
పొడవబడి
అక్కడ ఉన్న వాళ్ళు, ఆ వాక్యాన్ని వింటున్న వాళ్ళు, నేర్చుకుంటున్న వాళ్ళు, అక్కడ కూడి ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ వాక్యం చేత పొడవబడి ఏం చేయాలని అడగగానే పేతురు వారికి చెప్తున్నారు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. వారు మారు మనస్సు రాగానే, హృదయంలో పొడవబడి మారు మనస్సు రాగానే మేము ఏం చేయాలని అడిగితే మీరు బాప్తిసం పొందాలని చెప్పాడు. మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం వీరు బాప్తిసం పొందిన తర్వాత ఏం జరిగింది? అప్పుడు అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయంటే 41వ వచనంలో, కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఈ మారు మనస్సు వచ్చేసి వాక్యాన్ని అంగీకరించిన వారందరూ ఏం చేశారు కుమారి? బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు. ఆ రోజు ఎంతమంది బాప్తిస్మం పొందారు?
3000 మంది.
పేతురు గారు వాక్యం విని, పేతురు గారు వాక్యం చెప్తుంటే హృదయంలో వాక్యం చేత పొడవబడి ఎంతమంది బాప్తిసం పొందారు?
3000 మంది.
ఈ 3000 మంది మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందిన వీరు ఎలా ఉన్నారు తెలుసా? వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నారు.
ప్రార్థన ఎడతెగక.
ఎడతెగక అంటే,
విడువక.
ఎడతెగక అనే పదానికి అర్థం ఏమిటి?
విడువక.
అప్పుడప్పుడు పేపర్లో రాస్తారు, ఎడతెగక వర్షం వస్తుంది అని రాస్తారు. అంటే గ్యాప్ అనేది ఉండదన్నమాట. ఎడతెగక ఎవరు బోధ ఎందున్నారు? అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నారంట. వీళ్ళు ఇలా ఉండటం చేత 43 వచనంలో అప్పుడు ప్రతి వానికి భయం కలిగెను, మరియు అనేక మహత్కార్యములు సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. విశ్వసించిన వారందరూ ఏకంగా కూడి తమకు కలిగిన ఎంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చర స్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుణ్ణి స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుతున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. బాగా వినాలి. అంటే మారు మనస్సున్న వాళ్ళు ఇలా ఉంటారు.
మొదటి శతాబ్దంలో మారు మనస్సు ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారంటే, అపోస్తుల బోధ ఎందున్నారు, రొట్టె విరుచుట ఎందున్నారు, సహవాసం చేయటం ఎందున్నారు, ప్రార్థన చేయటం అందు ఉన్నారు. తమ చర స్థిరాస్తులన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టేసి ఆహారం పుచ్చుకుంటూ వీళ్ళందరి ప్రవర్తన వలన, వీళ్ళందరి మారు మనస్సు కలిగిన జీవితం వలన మిగతా వారికి కూడా భయం కలిగి మిగతా వారు కూడా అనుదినం కూడా సంఘంగా చేర్చబడ్డారు. ఇది మారు మనస్సు కలిగిన క్రైస్తవుల యొక్క జీవితం మాదిరి. మారు మనస్సు కలిగిన వారు మొదటి శతాబ్దంలో ఎలా ఉన్నారు? ఇది మారు మనస్సు కలిగిన జీవితం, లేకపోతే మారు మనస్సు కలిగిన వారు ఉండేటటువంటి లెక్క. ఏ పాఠం నేర్చుకుంటున్నాం మనం?
మారు మనసు లేని నీతిమంతులు.
మారు మనస్సు లేని నీతిమంతులు. అయితే మారు మనస్సు కలిగిన వారు ఎలా ఉన్నారో మనం చదివాం,
మారు మనసు
విన్నాం, నేర్చుకున్నాం. ఇప్పుడు సెకండ్ వన్ ఏం నేర్చుకోవాలి?
మారు మనసు లేని
మారు మనస్సు లేని నీతిమంతులు అన్నమాట.
నీతిమంతులు.
వీళ్ళకి మారు మనస్సు అనేది అసలు ఉండదు. అయితే వీళ్ళ గురించి మనం చెప్పటం కాదు, కానీ మన ప్రభువే చెప్పాడు. అసలు మారు మనస్సు లేని వాళ్ళు ఎలా ఉంటారంటే, ఒక్కసారి లూకాసువార్త 15వ అధ్యాయం చూడగలిగితే, లూకాసువార్త, సురేష్ వింటున్నావా? లూకాసువార్త 15వ అధ్యాయము చూడండి, పేజ్ నెంబర్ 68 అండి. పేజ్ నెంబరు 68.
15వ అధ్యాయం.
అందరు తీయాలి. తీసారా? ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరికి వచ్చుచుండగా. ఎవరి బోధ? ఆయన అంటే ఎవరు?
దేవుడు.
ఆయన అంటే క్రీస్తు ప్రభు, దేవుడు.
క్రీస్తు గారు. క్రీస్తు ప్రభు.
ఏమండి, ఆయన అంటే ఆయన బోధ వినటానికి ఎవరెవరు వస్తున్నారంట? సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వింటకు ఆయన దగ్గరికి వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూశారనమాట.
పాపులను పరిసయ్యులు
ఎవరెవరు వస్తున్నారు? క్రీస్తు ప్రభు బోధ వినటానికి సుంకరులు వస్తున్నారు, పాపులు వస్తున్నారు. అందరూ కూడా ఆయన మాటలు నేర్చుకోవటానికి, ఆయన బ్రతికున్నప్పుడు ఆయన బోధ వినటానికి, ఆయన చూడటానికి, ఆయన మాటలు నేర్చుకోవటానికి అందరూ వస్తున్నారంట. వస్తుంటేనంట కొంతమందికి ఇబ్బంది కలిగిందంట. ఎవరంటే వాళ్ళు? పరిసయ్యులను శాస్త్రులను అది చూసి, ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుక్కున్నారంట.
పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా
అబ్బబ్బా, ఫీల్ అవుతూ ఉంటారనమాట. సనుక్కోవటం అంటే ఫీల్ అయిపోతున్నారు. ఈయనేంటి పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడు, పాపులతో కలిసి తిరుగుతున్నాడు, పాపుల దగ్గరికి వెళ్తున్నాడు, పాపులకు వాక్యం చెప్తున్నాడు, పాపుల గురించి ఆలోచిస్తున్నాడు. ఈయనేంటి, ఈయన దగ్గరికి సుంకర్లు పాపులు అందరూ వస్తున్నారు, మేము మాత్రం నీతిమంతులు, వాళ్ళతో మేము కలిసి కూర్చోవాలా, వాళ్ళతో కలిసి మేము వాక్యం వినాలా, వాళ్ళతో కలిసి మేము వాక్యం నేర్చుకోవాలా అని ఏమని చేస్తున్నారంట? సనుగుతున్నారంట. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళందరూ రాయబడింది చూడండి ఒక్కసారి, మరొకసారి రెండవ వచనం.
సనుగుతున్నారు.
పరిసయ్యులను శాస్త్రులను అది చూసి, ఇతడు అంటే ఎవరు?
అది చూచి ఇతడు పాపులను
ప్రభు. ఎవరిని అంటున్నారు వీళ్ళు?
ప్రభువుని అంటున్నారు.
ప్రభువుని అంటున్నారు. ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సనుక్కున్నారు.
చాలా
చూడండి, కలవాలంటే చాలామంది ఫీల్ అవుతారు. మేము నీతిమంతులు, మేము గొప్ప వాళ్ళం, మేము జ్ఞానవంతులు, మేము తెలివి కల్లోళ్ళం అని చాలామంది వాళ్ళకు వాళ్ళే పిచ్చోళ్ళు అనుకుంటుంటారు. ఏం తెలియని వాళ్ళు కూడా అన్నీ తెలిసినట్టుంటారు. అలాంటి ఈ శాస్త్రులు పరిసయ్యులు అంట ఫీల్ అవుతున్నారంట. అందుకే ప్రభు వాళ్ళకి చక్కని ఉపమానం చెప్పాడంటే, ఎంత చక్కని ఉపమానం చెప్పాడంటే చూడండి. అందుకైన వారితో ఈ ఉపమానం చెప్పాడు. ఏమని ఉపమానం చెప్పాడంటే వాళ్ళని అడుగుతున్నాడు, మీలో ఏ మనుష్యునికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా
వాటిలో
వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల, వాళ్ళని ప్రశ్నిస్తున్నాడు అనమాట.
అతడు 99 అడవిలో విడిచిపెట్టి
వాళ్ళకే క్వశ్చన్ వేసి సమాధానం రాబడుతున్నాడు ప్రభు. ఎంత మంచి ఉపమానం అంటే, మీలో ఏ మనుష్యునికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99ంటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దాన్ని వెదక వెళ్ళడా అని అడిగాడు.
100 గొర్రెలు కలిగి వాటిలో ఒకటి అతడు 99 అడవిలో పోయినది దొరుకు దాన్ని వెతక వెళ్ళడా?
ఇప్పుడు 100 గొర్రెలు మీకు ఉన్నాయనుకోండి, అడవిలో వస్తూ వస్తూ ఎక్కడో తోలుకుంటూ పోతూ పోతూ ఒకటి మిస్ అయిపోయింది, ఒకటి తప్పిపోయింది. అప్పుడు ఏం చేస్తావు? 99 ఉన్నాయిలే అని వదిలి వెళ్ళిపోతావా? 99 గొర్రెలు నా దగ్గర ఉన్నాయి అని వదిలి వెళ్ళిపోతావా? నీ జేబులో ఒక 1000 రూపాయలు ఉన్నాయండి, 100 రూపాయల నోటు పడిపోయింది, 900 ఉన్నాయి. పోతే పోయిందిలే 100 రూపాయల నోటు 900 ఉన్నాయని వెళ్ళిపోతావా? 100 రూపాయల నోటు ఎక్కడ పడ్డదో వెతుక్కోవా? వెతుక్కుంటావా? వెతుక్కోవా? అలాగే 100 గొర్రెలు కలిగిన ఒక మనుషుడు ఉన్నాడంట. అడవిలో వెళుతుంటే ఒక గొర్రె తప్పిపోయిందంట. తప్పిపోతే ఈ 99 గొర్రెలను కూడా విడిచిపెడతాడు.
ఒక్క గొర్రె కోసం వెళ్తాడు ఆయన. ఈ 99 గొర్రెలను అలా పెట్టి, ఈ 99 గొర్రెలను అలానే ఉంచి ఆ గొర్రె దొరికే వరకు వెతుకుతాడు. చూడండి, అది దొరికినప్పుడు సంతోషముతో దానిని భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు కూడా నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. దొరకగానే దాన్ని భుజాల మీద వేసుకుని వచ్చి సంతోషపడి బంధువులందరితో చెప్పుకుంటాడు, నా పోయిన గొర్రె. మీకు బాగా అర్థం కావాలంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పు. గేదెలు తప్పిపోతాయి వేసవి కాలంలో. ఏమండి, గేదెలు తప్పిపోతాయి. గేదెలు తప్పిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పు, యజమానుల పరిస్థితి. పొద్దునే లేస్తారు, అన్నం తినరు, టీ తాగరు, మొహం కడగరు, పొద్దున్నే వెతకటానికి వెళ్తారు. అన్నం మర్చిపోతారు, టీ మర్చిపోతారు, అన్నీ మర్చిపోతారు. అలా 2 రోజులు, 3 రోజులు, వారం రోజులు, నెల రోజులైనా వెతుకుతారు. వాట్సాప్లో ఫోటోలు పెడతారు, కంప్లైంట్లు పెడతారు, అందరికీ గుర్తులు చెప్పి పోతారు. ఒకానొక దినమున వాళ్ళ పశువు దొరికితే, వాళ్ళ గేదె దొరికితే వాళ్ళు ఎంత ఆనందపడతారు, ఇది నా కష్టం నాకు దొరికింది అంటారు. అదే ఇంట్లో ఉన్న గేదెలన్నింటినీ విడిచిపెట్టి దాని ఒక్కదానికోసం ఎందుకు పోయారు
అది కూడా మందే.
అంటే, ప్రభువు కూడా వాళ్ళకి ఏం చెప్తున్నాడంటే, 100 గొర్రెలున్న ఒక గొర్రె తప్పిపోతే దాని కొరకు మనుషుడు వెతికినట్లుగా ఇంకొక ఉపమానం కూడా చెప్తున్నాడు. 7వ వచనంలో చెప్తున్నాడు, అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగుద్దట. దేవుడి స్వభావం ఎలా ఉంటుందంటే, మారు మనసు లేని నీతిమంతులు 99 మంది ఉన్నా ఆయనకు అక్కర్లేదంట. వాళ్ళ వలన ఆయనకు సంతోషం కలగదంట. మారు మనసు పొందే ఒక్క పాపి విషయమై పరలోకంలో ఏం జరుగుద్దంట? సంతోషం కలుగుద్దంట.
ఎక్కువ సంతోషం కలుగును.
అలానే ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు ఆయన. ఏమని చెప్పాడంటే, ఏ స్త్రీకైనా 10 వెండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణెం పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది జాగ్రత్తగా దొరుకు వరకు, జాగ్రత్తగా వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడు, నేను పోగొట్టుకొనిన నాణెము దొరికినదని వారితో చెప్పును కదా. ఉదాహరణకి మీకు ఒక చెవికున్న బంగారం పోయిందనుకోండి, ఎంత వెతుకుతారు? వెతుకుతారు. మీ ముక్కుకున్న బంగారం పోయిందనుకోండి, మీ మెల్లో ఉన్న బంగారం పోయిందనుకోండి, వేలుకున్న రింగ్ ఏదన్నా పోయిందనుకోండి, అమ్మో ఎంతమంది ఎంత జాగ్రత్తగా వెతుకుతారు.
వెతుకుతారా వెతకరా? అప్పుడు కూడా మరలా దేవుడు అంటున్నాడు, అటువలే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలిగినని మీతో చెప్తున్నాను. మారు మనస్సు పొందే ఒక్క పాపి విషయమై దూతల ఎదుట ఆయన చెప్పుకుంటాడు, మాట్లాడుకుంటాడు, సంతోషపడతాడు ఆయన. అందుకనే మారు మనసు అక్కర్లేని నీతిమంతులు దేవునికి అవసరం లేదు.
లేదు.
ఆయన సంతోషపడ్డ వాళ్ళ గురించి. చాలా మందిని చూడండి, వాళ్ళ దగ్గర మారు మనసు లేకుండా ప్రతి ఒక్కళ్ళ దగ్గర తప్పులు ఎతుకుతూ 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 ఉంటారు. ఎక్కడ తప్పు ఎతకాలనా, ఎక్కడ తప్పు ఎతకాలనా, ఎక్కడ తప్పు ఎతకాలనా అని చూస్తూ ఉంటారు. కానీ దేవుడు అట్లా కాదు. ఒక్క పాపి మారినా ఆయనకు సంతోషం.
సంతోషం.
వీళ్ళందరూ మొదటి వచనంలో చదువుకున్నాం, ఏమని బాధపడుతున్నారంట? ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సనుక్కున్నారు, చాలా ఫీల్ అయ్యారంట, చాలా బాధపడ్డారంట.
భోజనం చేస్తున్నాడని చాలా సనుక్కున్నారు.
అదేంటి, పాపిస్టోళ్ళు వీళ్ళతో మేముంటామేంటి, నేను ప్రతి వారం ప్రార్థనకి వెళ్తున్నాను, అన్ని చేస్తున్నాను, అవి చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, నేను చాలా నీతిమంతుని, వాళ్ళు అసలు ప్రార్థనకే రారు, వాళ్ళు మంచోళ్ళుగా, వాళ్ళు చెడ్డోళ్ళు అని మనం ఫీల్ అవ్వకూడదు.
వాళ్ళతో
అలా ఫీల్ అయితే ఈ వాక్యం మనకు కూడా వర్తిస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మంచి మాట చెప్పాడు యూదా గారు రాశాడు. ఎంత మంచి మాట రాశాడంటే యూదా గారు, ఒకసారి యూదా పత్రిక చదివితే, ఒకసారి యూదా పత్రిక చదవండి.
యూదా పత్రిక పేజీ నెంబర్ 200.
యూదా పత్రిక 1వ అధ్యాయము 22వ వచనంలో, ఇంతకుముందు చదువుకున్న వచనాలే ఇవన్నీ చెప్పుకున్నవే, మీకు మరలా గుర్తు చేస్తున్నాను.
22వ అధ్యాయం.
సందేహింపువారు.
సందేహపడు వారి మీద
సందేహపడు వారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి.
కనికరము రక్షించుడి.
శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొచ్చుకొనక
సంబంధమైన
దానిని
దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి.
కొందరిని
ఏమండి, యూదా పత్రిక 1వ అధ్యాయం 22, 23 వచనాలండి. పాపిని ద్వేషించొద్దు, పాపాన్ని మాత్రమే ద్వేషించాలి. ఇప్పుడు అందరూ తప్పు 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 అనుకుంటూ నరికేసుకుంటూ నరికేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనుకో మాటలతో. ఈ చెట్టు బాగలే, ఇది తోట వేసావనుకో, ఈ చెట్టు బాగలే, ఈ చెట్టు బాగలే అని అన్నీ నరుక్కుంటూ నరుక్కుంటూ పోతున్నాం. ఒక చెట్టు అన్న ఉంటుందా తోటలో? ఉంటుందండి?
ఖాళీ అయిపోద్ది. అందుకనే యూదా గారు కూడా ఏం చెప్తున్నాడంటే, అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించాలి.
రక్షించుడి.
రక్షించుడి.
ఎలా రక్షించాలి అంటే, శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు
శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు
తనకు ఏ మాత్రము
ఏమాత్రము నొప్పు కొనక దానిని అసహించుకొనుచు భయముతో
నొప్పుకొనక దానిని
భయముతో కొందరిని కరుణించుడి.
కొందరిని కరుణించుడి.
భయముతో కొందరిని కరుణించుడి.
వాళ్ళు చేసే తప్పులని అసహించుకోవాలి మనం, కానీ వాళ్ళను మాత్రం రక్షించటానికే ప్రయత్నం చేయమంటుంది వాక్యం. అందుకని ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏం పాఠం నేర్చుకుంటున్నాం రేవంత్ మనము?
మారు మనస్సు లేని నీతిమంతులు.
మారు మనస్సు లేని నీతిమంతులు అన్నమాట.
నీతిమంతులు.
ఒక ఆయన కూడా ప్రార్థన చేశాడు, మనం ఇంతకుముందు కూడా చదువుకున్నాం. దేవాలయం దగ్గరికి వెళ్ళి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవుడా, నేను అన్నీ పాటిస్తున్నాను, అన్నీ చేస్తున్నాను, వారం వారం ప్రార్థనకి వెళ్తున్నా, ప్రభురాత్రి భోజనం తీసుకుంటున్నా, కానుక పెడుతున్నా, నాకంటే గొప్పోడు లేడు, నాకంటే మంచోడు లేడు అని ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఒక ఆయన మాత్రం దేవా నేను పాపిని అని ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు నీతిమంతుడిగా తీర్చబడ్డాడని ప్రభువు చెప్పాడు ఆ సన్నివేశంలో?
పాపి.
ఆహా, పాపాలు పాపి ఒప్పుకున్నాడు చూడు, మారు మనసు పొందాడు చూడు, ఆయన నీతిమంతుడిగా తీర్చబడ్డాడని ఒక సందర్భంలో ఉంటుంది.
ఒప్పుకున్నాను.
అది ఇప్పుడు ఇక్కడ తీసుకోవద్ది ఈ పాఠంలోకి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మారు మనస్సు అక్కర్లేని 99 మంది నీతిమంతుల వలన దేవునికి సంతోషం అస్సలే లేదు.
లేదు.
కానీ మారు మనస్సు విషయమై ఒక పాప విషయంలో దూతల ఎదుట ఆయన సంతోషపడతాడంట. కాబట్టి ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం ఈ వారం చెప్పండి ఒకసారి?
మారు మనస్సు లేని నీతిమంతులు.
మారు మనస్సు లేని నీతిమంతులు.
నీతిమంతులు.
అయితే ఎన్ని భాగాలుగా చెప్పుకున్నాం మనము?
ఆరు మనసు.
మారు మనస్సు కలిగిన వారు ఎలా ఉంటారని చదువుకున్నాం మనము. అపోస్తుల బోధ ఎందును, సహవాసం అందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండి వారి వలన అనేకులకు భయం కలిగి దేవుడు చేసే మహత్కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు అన్నింటినీ చూసి అనేకులు కూడా సంఘంలోకి ప్రభువును చేర్చాడంట, చేర్చబడ్డారంట. ఆ సంఘం అభివృద్ధి చెందిందంట. వారు తమ చర స్థిరాస్తులన్నీ ఒక దగ్గర వేసి కలిసి ఒకే కుటుంబంగా జీవించారంట. ఇంటింట రొట్టె విరిచారంట. వాళ్ళ వలన అనేకులు రక్షించబడ్డారు, అనేకులు బాగుపడ్డారు, అనేకులు దేవునిలోకి నడవబడ్డారు, ప్రభు మహిమపరచబడ్డారు. మారు మనస్సు కలిగిన వారు అలా ఉంటారు. మారు మనసు లేని నీతిమంతులు ఎలా ఉంటారు అంటే, ప్రతి వారిని విమర్శించుకుంటూ పోతారు.
కత్తి తీసుకొని కస్స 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 పొడుచుకుంటూ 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 వెళ్ళిపోతారు. ఈ దరిన మొదలు పెడితే ఆ దరికి వెళ్ళిపోతారు. ఇంకెవరికి చెప్తావు నువ్వు వాక్యం? ఎవరిని మార్చగలుగుతావు? ఎవరిని ప్రేమించగలుగుతావు? ఎవరిని సంఘంలోకి తీసుకురాగలుగుతావు? ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకనే వాళ్ళందరూ యేసు ప్రభువుని చూసి ఫీల్ అవుతున్నారంట, సనుగుకుంటున్నారంట. ఏమని సనుక్కుంటున్నారు? ఏనేంటి అసలు పాపులతో ఎప్పుడు భోజనం చేస్తాడేంటి, పాపులతో ఎప్పుడు కూర్చుంటాడేమిటి, పాపుల ఇంటికి ఊరికి వెళ్తాడేమిటి, వాళ్ళ దగ్గరికి పోతాడేంటి, నీతిమంతులం శాస్త్రులు మేం కదా, పరిసయ్యులు మేం కదా, వాళ్ళ దగ్గర పోవటం ఏంది, వస్తే మా దగ్గర రావాలి, మా దగ్గర కూర్చోవాలి, మాకు వాక్యం చెప్పాలి, మాతో ఉండాలి, కానీ అసలు దేనికి పనికిరాని వాళ్ళు పాపుల దగ్గరికి వెళ్ళటం ఏంటి ప్రభువు అని సనుక్కున్నారు. అది గమనించిన ప్రభువు ఏం చెప్పాడు? ఏ మనుషునికైనాను 100 గొర్రెలు ఉంటే 99 వదిలి మరొక గొర్రెను తేడా? ఏ స్త్రీకైనా 10 వెండి నాణ్యాలుంటే ఒక వెండి నాణ్యం పోతే ఇల్లంతా ఊడ్చి జాగ్రత్తగా వెతకదా? దొరికిన తర్వాత సంతోషపడదా? గొర్రె దొరికిన తర్వాత యజమానుడు సంతోషపడడా? అలాగే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల వలన నాకు సంతోషం కలగదు. మారు మనసు పొందే ఒక్క పాపి విషయమై పరలోకంలో నేను నా దూతల ఎదుట సంతోషపడతానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలు, అందరికి అర్థమైందా? ఏం పాఠం నేర్చుకున్నాం? గట్టిగా చెప్పండి ఒకసారి.
మారు మనస్సు లేని నీతిమంతులు.
మారు మనస్సు లేని మారు మనస్సు ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు, మారు మనస్సు లేని వాళ్ళు ఎలా ఉంటారో మనం చదువుకున్నాం.
నీతిమంతులు.
ఇప్పుడు మనం ఎలాంటి వారంగా ఉండాలి? సనుక్కునే వారిగా ఉండాలా? ఎలా ఉండాలండి మనం? మారు మనస్సును పొందిన మనము ఆ మారు మనస్సును నిలవబెట్టుకొని, ఆ మారు మనస్సును ధరించుకొని ఎప్పటికీ విడవకుండా అనేకులను సంఘానికి నడిపించేవారిగా, అనేకులను ప్రభువులోకి తీసుకొచ్చేవారిగా, అనేక రకమైన వారి దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్తూ అనేకులను రక్షిస్తూ వారి కుటుంబాలను బాగు చేస్తూ సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ దేవుణ్ణి మహిమపరిచేవారిగా మారు మనస్సు పొందిన మనం నివసించాలి. ఇది మనం నేర్చుకున్న పాఠం. God bless you. అందరికీ వందనములండి. ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన కృప ద్వారానే ఈ పాఠాన్ని చెప్పి ఉన్నాను తండ్రి. పిల్లలు విన్నారు. విని మనసులో ఆ పాఠాన్ని, ఆ మాటలను, వాక్యాన్ని భద్రం చేసుకుని ఆ మాటల ప్రకారము జీవించే కృపయు శక్తి సామర్థ్యాలను విన్న వారందరికీ అనుగ్రహించమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులన్నీ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ.